స్థానిక బస్ స్టాండ్ ఆటో యూనియన్ వారి శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం నందు ముప్పై తొమ్మిదవ దసరా మహోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు ఆలయ గౌరవ అధ్యక్షులు బట్లాకి నాగప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం కలస స్థాపనతో అమ్మవారి దసరా మహోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయని ఒక్కొక్క రోజు ఒక్కో రూపంలో అమ్మవారి దర్శనమిస్తారని యథావిధిగా ప్రతి రోజు కుంకుమ పూజలు చండీ ఉంటాయన్నారు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజు సాయంత్రం నిపుల గుండం ఆలయం వద్ద ఉంటుందని బాగా ప్రసిద్ధి చెందిందని భక్తులు భవానీ పాల్గొంటారన్నారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం సరస్వతి దేవి మాల నక్షత్రం సందర్భంగా సరస్వతి దేవి పూజకు భారీ ఏర్పాట్లు చేస్తామని పూజలు చేసుకోవడానికి పిల్లలు అధిక సంఖ్యలో హాజరవుతారన్నారు అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి పండుగను పురస్కరించుకుని మహా పూర్ణాహుతి సమీ పూజ నిర్వహిస్తామన్నారు అక్టోబర్ పదవ తేదీ శుక్రవారం మహాన సంహారాధన నిర్వహిస్తామని సుమారుగా పదివేల మందికి అన్న ప్రసాద వితరణ జరుగుతుందన్నారు తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ ఈ అమ్మవారి సేవలు చేసుకోవడం జరుగుతుంది అయితే నేను ఇక్కడికి గౌరవాధ్యక్షుడిగా వచ్చి పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా ఆధ్వర్యంలో చేస్తున్నాం ఎందుకంటే ప్రెసిడెంట్గా ఈయన వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా గోపి గారు ప్రెసిడెంట్గా మా సూరిబాబు గారు సెక్రటరీగా నాగార్జున గారు సూర్బాబు గారి అందరూ కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ మేము పద్నాలుగు సంవత్సరాలుగా ఈ అమ్మవారిది ఇక్కడ ఘనంగా ఉత్సవాలు చేయడం జరుగుతుంది అయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇక్కడ మేము మా మరి మంచి విగ్రహాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టి భక్తులందరికీ కూడా ఇక్కడ రోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా కుంకుమ పూజలు స్టార్ట్ చేసి అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ చండీ హోమం జరుగుతూ ఉంటుంది అలాగే భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ రోజు మరి ఆ వాటికి కూడా కేర్ సిటీ మేము రాలో తీసి వాళ్ళని ఇక్కడ ఎంచి ఆ భక్తులకు కూడా ఈ చండీ హోము ఇవన్నీ జరిపించడం జరుగుతుంది అలాగే నిత్యం కూడా ఇక్కడ దూప దీప నైవేద్యాలతో మరి ప్రతిరోజు కూడా ఇక్కడ ఎంతో ఘనంగా పూజలు జరుగుతూ ఉంటాయి అలాగే ఇక్కడ ఈ ఈ ఈ అమ్మవారి సమక్షంలో ఇక్కడ మేము స్థాపించిన అమ్మవారి కూడా అలాగే పక్కన మరి విజయదుర్గ అమ్మవారి గుడిని ఆనుకుని ఉన్నది మరి ఆ అమ్మవారిని పురస్కరించుకొని ఇక్కడ ఈ ఇక్కడ మేము అమ్మవారి విగ్రహం ఇవన్నీ పెట్టి కూడా జరిపించడం జరుగుతుంది అలాగే ఈ చుట్టుపక్కల వ్యాపారస్తులు అలాగే పోలీసు వారు మీడియా వీరందరూ కూడా మాకు ఎప్పుడు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి వీళ్ళందరూ కూడా మాకు ప్రోత్సహించడం జరుగుతుంది అలాగే మరి ఈ అమ్మవారిని పద్నాలుగు సంవత్సరాలుగా కూడా మేము ఇదే విధంగా ఎంతో ఘనంగా మరి చేయడం జరుగుతూ ఉంటుంది అలాగే మేము అన్నదానం కూడా ఈ ఇక్కడ గ్రాండ్గా జరుపుతాం ఈ చుట్టుపక్కల అందరికీ కూడా దగ్గర పదివేల మందికి మేము అన్నదానం చేయడం జరుగుతుంది అన్నదానం రోజు అలాగే అమ్మవారి నిమజ్జనం కూడా మేము అదే విధంగా చేస్తాం అమ్మవారి నిమజ్జనం రోజు కూడా ఈ వార్డు అంతా తిప్పి తిరిగి మొత్తం అంతా కూడా ఈ రెండు వార్డుల్లో ఆనుకుని ఉన్న వీధులన్నీ కూడా తిట్టు అమ్మవారిని కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది మా కోఆపరేట్ చేసిన పోలీసు వారికి అలాగే మున్సిపల్ అధికారులకు మీడియా సిబ్బందికి చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలా తోడ్పాటు చేసే అమ్మవారు మరి మాతో ఇంకా ఘనంగా జరిపించుకున్నారని చెప్పేసి కోరుకుంటూ తలుచు అన్నదానము వచ్చే శుక్రవారం అన్నదానం జరుగుతుందండి ఈ శుక్రవారం అయిపోగానే ఆ శనివారం రోజు అమ్మవారిని మేము నిమజ్జనం చేయడం జరుగుతుంది అదే గోదావరి బం బండ్ మీద అయిపోగానే శుక్రవారం నాడు మేము అన్నదానం చేయడం జరుగుతుంది తగ్గిందని మీరు అనుకున్నారు ఈరోజు మరి మాకు ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా జనం వస్తున్నారు ఈ సంవత్సరం ఎప్పుడు కూడా ఎనవంటూ వచ్చేవారు ఈరోజు మాకు ఇక్కడ నిలబడి మంది భక్తులు వస్తున్నారు అంటే పెట్టడం ఈ అంటే కొంచెం అంటే మీ ఉద్దేశం ఏంటంటే అమ్మవారు స్థాపించడం విగ్రహాలు పెట్టడం తక్కువైందనా ఓకే ఓకే ఈరోజు ఒక విగ్రహం పెట్టి ఇక్కడ పూజ చేయించాలంటే పోలీస్ పర్మిషన్ కావాలి మున్సిపల్ పర్మిషన్ కావాలి చుట్టుపక్కల వారు ఇబ్బంది ఉండకూడదు ఇవన్నీ చేసుకురావాలి ఇవన్నీ చేసుకుని రావాలంటే మరి కొంతమంది అయితే చాలా ఇబ్బంది పడతారు ఈ మున్సిపల్ పర్మిషన్ కానీ పోలీస్ పర్మిషన్ కానీ ఈ చుట్టుపక్కల వారి ఇబ్బందికి కానీ మొత్తం అన్ని పర్మిషన్ దానివల్ల ఇవన్నీ మనం తిరిగి చేసే కొద్దిగా శ్రమతో కూడుకున్న పనిది కాబట్టి కొంతమంది చాలామంది దానివల్ల విగ్రహాలు స్థాపించడం జరుగుతుంది అయినా కూడా ఆ పక్క విగ్రహం ఎవరన్నా పెడితే వీరందరూ కూడా మంచి తోడ్పాటు చేస్తున్నారు మంచి సపోర్ట్ చేసి అందరూ కూడా రావడం జరుగుతుంది మేము ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రం చెడ్డి హోమం అండి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఇక్కడ కుంకుమ పూజలు స్టార్ట్ అవుతాయి అలాగే ఇప్పుడు ఇక్కడ మాకు నాగదేవత కూడా ఉన్నది నాగదేవత అలాగే మరి శుక్రవారం మంగళవారం కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయండి నాగదేవత ఇది పెట్టుకుని అలాగే మాకు వేప చెట్టు రాగి చెట్టు కూడా ఇక్కడ కలిపి ఉండడం జరిగింది అమ్మవారికి అమ్మవారికి కూడా మేము ప్రతిరోజు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి అమ్మవారికి అభిషేకాలు ప్రతిరోజు కూడా నిత్యం కూడా విజయదుర్గ అమ్మవారికి ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి నైవేద్యాలు ఇవన్నీ కూడా జరుగుతాయి అంటే మేము ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టమండి ఓన్లీ పూజలు ఇక నెక్స్ట్ శుక్రవారం అగ్నిగుండం ఉంటుందండి ఈ అగ్నిగుండంలో భవానీ భక్తులు అందరూ భవానీ మాల ఉన్నవాళ్ళు రాజమండ్రి నుంచి అందరూ కూడా ఇక్కడికి వస్తారు శుక్రవారం శుక్రవారం ఏ తారీఖు వచ్చి శుక్రవారం నాడు జరగడం జరుగుతుంది ఆ రోజు పాంపులు ఇరవై ఆరు శుక్రవారం ఇక్కడ అగ్ని అగ్నిగుండంలో భవానీ అమ్మవార్లు మాల ధరించిన వారు అందరూ కూడా ఇక్కడ నిప్పుల మీద నడవడం జరుగుతుందండి ఎందుకంటే రాజమండ్రి అంతటా కూడా ఇక్కడికి వస్తారు కనీసం లేదంటే రెండు వందల మంది పై భక్తులే ఇక్కడికి వచ్చి ఆ రోజు అమ్మవారి ఆశీర్వాదాలతో మరి అగ్నిగుండం మీద నడుపు జరుగుతున్నది ఇన్ని సంవత్సరాల నుంచి జరుపుతున్నాం కానీ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అమ్మవారు మాకు ఎటువంటి చిన్న ఆటంకం కూడా రాకుండా అగ్నిగుండంలో కూడా నడిచినా కూడా ఎటువంటి భక్తులకి ఎటువంటి అపాయం లేకుండా ఎప్పుడు కూడా ఎంతో మరి భక్తి శ్రద్ధలతో చేసిన దానికి అమ్మవారు కూడా మా కరు నుంచి ఎటువంటి చిన్న ఆటంకం కూడా లేకుండా చాలా బాగా జరుగుతుంది ఆ రోజు